హాయ్ నమస్తే అండి అందరికి. ఈ రోజు మీ అందరికీ కూడా ఒక మంచి చిట్కా చెప్పడానికి వచ్చాను. అదేంటి అంటే మన ఫేస్ మీద ఉండే ట్యాన్ పోవటానికి, మన ఫేస్ ఒక మంచి కలర్ రావటానికి, అలాగే పిగ్మెంటేషన్ అది కూడా తగ్గటానికి ఒక మంచి చిట్కా చెప్పడానికి వచ్చాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనందరికీ కూడా ఆడవాళ్ళం బయటకు వెళ్ళగానే మనకి ఎండకి బాగా ఫేస్ అంతా ఇదైపోయి ట్యాన్ పట్టేసి తొందరగా పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది ఆడవాళ్ళకి, ఇప్పటి ఆడవాళ్ళకి అయితే. అయితే అది పోగొట్టడానికి ఈ చిట్కా అండి. నేను కూడా అదే పాటిస్తాను. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అదేం చేయాలంటే మనం ఫేస్ని బాగా క్లీన్ చేసేసుకుని మనకు నచ్చిన ఫేస్ వాష్ తోటి లేదంటే సోప్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా ఫేస్ కి కొబ్బరి నూనెతోటి మసాజ్ చేసుకోండి. ఎక్కడైతే మీకు ప్రాబ్లం ఉందో అక్కడ చక్కగా మసాజ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి నూనె, అలాగే కొంచెం నిమ్మరసం, అలాగే అందులో ఒక అలోవెరా జెల్, కాస్త పసుపు, ఇవన్నీ కూడా బాగా కలిపేయండి. కొంచెం ఒక రెండు చుక్కల కొబ్బరి నూనె, అలాగే కాస్త నిమ్మరసం, అందులోకి కాస్త పసుపు, అలోవెరా జెల్, ఇవి కూడా ఇవన్నీ వేసేసి చక్కగా ఫేస్ కి మా మొత్తం పట్టించండి. ఎక్కడైతే పిగ్మెంటేషన్ మీకు ఎక్కువగా ఉందో అక్కడ ఎక్కువగా పెట్టండి. ఇలాంటి చోట్ల మనకి ఎక్కువగా పిగ్మెంటేషన్ ఉంటుంది కదా, అక్కడ ఎక్కువగా మీరు అప్లై చేయండి. చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అలా అయిన తర్వాత పది నిమిషాలు పావు గంట సేపు ఉంచిన తర్వాత అప్పుడు ఫేస్ కి మీరు ఆవిరి పట్టండి. ఆవిరి పట్టేసిన తర్వాత బాగా ఆవిరి పట్టేసిన తర్వాత ఫేస్ కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత అప్పటికే మీకు యాభై శాతం రిజల్ట్ కనబడుతుంది. మీరు అది చేసిన ఐదు నిమిషాలకే ఒక పావు గంటకి మీ ఫేస్ క్లీన్ అవుతుంది. అవి పెట్టినవన్నీ కూడా న్యాచురల్ గా బ్లీచ్ ఇచ్చినవే, మన ఫేస్ కి మంచి ట్యాన్ రిమూవర్ గా పనికొచ్చినవే. మీ ఫేస్ కి అప్పటికే ఫిఫ్టీ శాతం బాగా పనిచేస్తుంది అనమాట, ట్యాన్ రిమూవ్ అవుతుంది. అప్పుడు మీకు నచ్చిన ఫేస్ ప్యాక్ వేసుకోండి. లేదు సింపుల్ గా వేసుకోవాలంటే శనగపిండి, అందులో కాస్త పెరుగు, అలాగే కాస్త పసుపు, కొన్ని చుక్కలు నిమ్మరసం, ఇలా అవన్నీ కూడా మిక్స్ చేసేసి ఫేస్ కి బాగా ప్యాక్ వేసేసేయండి. వేసిన ఒక ఇరవై నిమిషాల తర్వాత పూర్తిగా ఆరనివ్వకండి. ఏ ఫేస్ ప్యాక్ కూడా పూర్తిగా ఆరకూడదు. అలాగా ఒక ఇరవై నిమిషాలు ఒక పావు గంట సేపు ఫేస్ బాగా ఆరిన తర్వాత చక్కగా ఒక సర్కిల్ పద్ధతిలో బాగా మసాజ్ చేస్తూ మీకు ఎక్కడైతే పిగ్మెంటేషన్, ఎక్కడైతే ఫేస్ బాగా ట్యాన్ గా అనిపిస్తుందో ఆ ప్రదేశంలో బాగా స్కిన్ బాగా నీట్ గా స్మూత్ గా క్లీన్ చేసుకుంటూ ఉండి శుభ్రంగా వాటర్ తో క్లీన్ చేసేసుకోండి. ఇలా వారానికి మీకు ఎక్కువగా ప్రాబ్లం పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఉంది, సంటా సన్ ట్యాన్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది, ఇవన్నీ ఎక్కువగా ఉన్నట్టయితే వారానికి రెండు సార్లు చేయండి. లేదు మాకు కొంచెం వారంకి ఒకసారి మేము చేసుకుంటాం బాగానే ఉంటుంది బాగానే ఉంది అనుకున్న వాళ్ళు వారానికి ఒకసారి ప్రయత్నించండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. చక్కగా ఫేస్ మీద ట్యాన్ మొత్తం పోతుంది, మంచి కలర్ వస్తుంది, ఫేస్ కూడా ట్యాన్ పోయి మంచి గ్లోయింగ్ వస్తుంది, ఫేస్ బాగుంటుంది, పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుంది. మీ అందరికీ నచ్చినట్టయితే ట్రై చేయండి ఒకసారి. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.